శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఆర్డీఓ సువర్ణపై వీఆర్ఓలు జిల్లా కలెక్టర్కు చేసిన ఫిర్యాదులో ఎటువంటి వాస్తవము లేదని రాయలసీమ బీసీ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు కొట్టాల శ్రీరాములు తీవ్రంగా ఖండించారు. బుధవారం ఈ విషయంపై శ్రీరాములు అధ్యక్షతన కొంతమంది రైతులు కలిసి పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలోని తన ఛాంబర్లో ఉన్న జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాయితీ గల ఉన్నతాధికారి తన విధుల పట్ల పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న క్రింది స్థాయి అధికారులను మందలించడంలో తప్పేమీ లేదన్నారు. భూ సమస్యలు, ప్రజా సమస్యల పట్ల వీఆర్ఓలు చిత్తశుద్ధితో పనిచేస్తే ప్రజలు ఆర్డీఓ, కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదన్నారు. రైతులను తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ కొంతమంది వీఆర్ఓలు ఏళ్ల తరబడి వాళ్ళ కాళ్లకు చెప్పులు అరిగేలా తిప్పుకుంటున్నారే తప్ప సమస్యను పరిష్కరించడం లేదు అని కొంతమంది వీఆర్ఓలు విఫలమయ్యారని ఆరోపించారు. ప్రభుత్వం ఆదేశించిన పనులను చూడాల్సిన బాధ్యత ఉన్నతాధికారులకు ఉంటుందని పేర్కొన్నారు. ఈ తరుణంలోనే విధుల పట్ల నిర్లక్ష్య ధోరణిలో ఉన్న వీఆర్ఓను ఆర్డీఓ సువర్ణ పలుమార్లు హెచ్చరించడం జరిగిందన్నారు. దీనిని దురుద్దేశంగా భావించిన వీఆర్ఓ కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో సమంజసం కాదన్నారు. వృత్తిరీత్యా బాధ్యతగా పనిచేస్తున్న అధికారిపై బురద జల్లి ఆరోపణలు చేసిన వీఆర్ఓపై చర్యలు తీసుకోవాలని వారు కలెక్టర్ను కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కలెక్టర్ గారిని కలిసి కొంతమంది రైతులు, మేమంతా రాయలసీమ బీసీ ఐక్యవేదిక తరఫున రైతులు అందరం కలిసి కలెక్టర్ గారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఏమంటే మొన్న విఆర్ఓలు అంటే ప్రజలు ముప్పు తిప్పలు పెట్టేటువంటి విఆర్ఓలు అందరూ పోయి ఆర్డీఓ నిజాయితీ గల ఒక అధికారి పైన వీళ్ళందరూ ఫిర్యాదు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మేము ఖండిస్తూ కలెక్టర్తో కలిసి అయా ప్రజలను అనేక ఇబ్బందులు, అనేక సమస్యలు సృష్టించి అనేక బాధలు పెట్టేసి మీ కలెక్టర్ దగ్గర అయ్యా మీ దగ్గరకు వచ్చినా పని జరుగుతుంది, ఆ జేసీ గారి దగ్గర పోయినా వెంటనే పని జరుగుతుంది, ఆర్డీఓ దగ్గర పోయినా పని జరుగుతుంది, ఎంఆర్ఓ ఆఫీస్ పోయేలకు ఎందుకు ఆగిపోతున్నది, ఎందుకు సమస్యలు సృష్టిస్తున్నారు, దేనికోసం వీళ్ళు సృష్టిస్తున్నారు, డబ్బుల కోసం ప్రజలు పీడిస్తున్నారు, రైతులు బాధ పెడుతున్నారు, పని చేయకుండా మీ అధికారాన్ని అడ్డపెట్టుకొని మీకు వచ్చి జీతాలు కాకుండా ప్రజలు రైతులను బాధ పెట్టే విధంగా ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా జరుగుతుంది. దీనిపైన కూడా మొత్తం పైన ప్రక్షాళన జరిగి రెవెన్యూని ప్రక్షాళన చేసి అవినీతి ఎంఆర్ఓ ఆఫీసులో జరుగుతున్న స్టాఫ్లు ఎవరైనా సరే, ముఖ్యంగా విఆర్ఓలను అవినీతి పరులైన విఆర్ఓలను గాడి పెట్టాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి విన్నపించుకున్నాం. ఆయన కూడా సానుకూల స్పందించినాడు. మొన్న ఆర్డీఓ గారు కూడా ఇదే కొన్ని నెలలుగా సంవత్సరాలుగా ఈ కొన్ని మండలాల్లో వీఆర్ఓలకు ఎంఆర్ఓలు పనిచేస్తే పనితీరు సరిగా లేక వాళ్ళ సమాధానం సరైన సమాధానం ఇవ్వకపోతే వాళ్ళని మందలించడంలో తప్ప వ్యక్తిగత విషయాల్లో ఆర్డీఓ గారు కానీ లేదా వాళ్ళకి కానీ ఏమీ లేవు. వాళ్ళను సీరియస్గా మీరు పని చేయకపోతే మీరు ఇబ్బంది పడతారని తీవ్రంగా దండించినందుకు ఆమె పైన కలెక్టర్ దగ్గర మీరు పోయి ఫిర్యాదు చేయడము మేము ఈరోజు రైతులందరూ కూడా దానిపైన మేము ఖండిస్తున్నాము. మీరు వీఆర్ఓ తప్పు చేసంటే నిజాయితీ గల వీఆర్ఓలకు మాకు సంబంధం లేదు, మేము మీకు అభినందిస్తున్నాం. ఈ ప్రజలను ముప్పు తిప్పలు పెట్టే వీఆర్ఓలను పూర్తిగా జిల్లాలో కౌన్సిలింగ్ ఇచ్చి ఈ ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం.